కొంతమంది జీవితాలు అంతే, దేవుని మాట నచ్చరు, ఇష్టపడరు, బోధకి ఇష్టపడరు. ఏమండి, కొంచెం గద్దింపులకి నచ్చరు. దేవుని చిత్తం తెలియపరచబడినప్పుడు అనుకుంటారు, ఏంది ఇది బానిసత్వము, దేవుని కొరకు బ్రతకడం బానిసత్వం అనుకుంటారు. క్రైస్తవ జీవితం బానిసత్వం అనుకుంటాడు. ప్రభు ఒక మాట అంటున్నాడు వాక్యంలో, ఇరుకు మార్గం ఒకటి ఉంది, విశాల మార్గం ఒకటి ఉంది. విశాల మార్గంలో వెళ్ళే వాళ్ళు అనేకులు. అయితే ఆ విశాల మార్గము చివరికి ఎలాగుంటుందంట? ఇరుకు సంకుచితంగా ఉంటుందంట. అయితే ఇరుకు మార్గం ఉందంట. ఏమండి, ఇరుకు మార్గంలో ప్రయాణం చేసేవాళ్ళు కొద్దిమంది. అయితే ఎక్కడికి తీసుకెళ్తుంది అది? విశ్రాంతిలోనికి, నెమ్మదిలోనికి, ఆశీర్వాదాల్లోనికి, ఆనందకరమైన అనుభవాలని తీసుకువెళ్తుందని. ఇరుకే దేవుని యొక్క మార్గాల నడవడం, దేవుని బోధకు లోబడడం కష్టమే, ఇరుకే. అయితే నువ్వు ఒప్పుకుంటే అది నిన్ను విశాలతలోనికి నడిపిస్తుంది.